Welcome to dot news. నేను ప్రియాంక. రిజర్వ్డ్ నియోజకవర్గమైన రసవత్తర రాజకీయం ఇక్కడ కొనసాగుతుంది. దశాబ్ద కాలంగా వైసీపీకి తిరుగులేని ఈ నియోజకవర్గంలో మరోమారు విజయం కోసం మార్పులు చేర్పులతో ఫ్యాన్ పార్టీ సిద్ధం కాగా సైకిల్ సవారీ కోసం తెలుగుదేశం ప్రయత్నిస్తోంది. అభివృద్ధి మంత్రం, సంక్షేమ తంత్రంతో అధికార పార్టీ గెలుపు ధీమా వ్యక్తం చేస్తోంది. శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలోని rajam నియోజకవర్గం రాజకీయాల్లో రసవత్తరంగా మారింది. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా rajam ఎస్సీ నియోజకవర్గంగా మారింది. పునర్విభజన అనంతరం రేగిడి ఆముదాల వలస మండలం పూర్తిగా రాజాంలో కలిసింది. గతంలో ఉన్న ఉనుకూరు నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో రద్దయింది. అప్పట్లో జిల్లాలో కీలక నియోజకవర్గంగా ఉన్న ఉనుకూరులో పదకొండు సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ మూడు సార్లు, టీడీపీ ఐదు సార్లు, కేఎల్పీ, జనతా, స్వతంత్ర అభ్యర్థులు ఒక్కోసారి గెలిచారు. ఇక rajam నియోజకవర్గంలో టీడీపీ సీనియర్ నేత మాజీ స్పీకర్ ప్రతిభా భారతి రెండుసార్లు ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి ఇక్కడి రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. rajam నియోజకవర్గం ఏర్పడిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో జరిగిన తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ నుండి కోండ్రు మురళి పోటీ చేయగా టీడీపీ నుండి ప్రతిభా భారతి పోటీ పడ్డారు. ఆ ఎన్నికల్లో కోండ్రు మురళికి అరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఒక్క ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి ప్రతిభా భారతికి ముప్పై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి టీడీపీ వైసీపీ మధ్య ప్రధాన పోటీ జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో rajam నియోజకవర్గంలో మొత్తం లక్ష తొంభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఓట్లకు గాను వైసీపీ నుండి పోటీ చేసిన కంబాల జోగులకు అరవై తొమ్మిది వేల నూట తొంభై రెండు ఓట్లు రాగా టీడీపీ నుండి పోటీ చేసిన ప్రతిభా భారతికి అరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి జోగులు ఐదు వందల పన్నెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన కోండ్రు మురళి ఇక్కడి నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి నాలుగు వేల ఏడు వందల తొంభై ఓట్లు మాత్రమే సాధించి డిపాజిట్ కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రాజాంలో వైసీపీ విజయం సాధించింది. ఆ పార్టీ తరపున పోటీలో ఉన్న కంబాల జోగులు ఎనభై మూడు వేల ఐదు వందల అరవై ఒక్క ఓట్లు సాధించి ఘన విజయం సాధించారు. అయితే తెలుగుదేశం నుంచి కొండ్రు మురళీమోహన్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కొండ్రు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆ తర్వాత టీడీపీలో చేరారు. గడిచిన ఎన్నికల్లో వైసీపీ యాభై ఒకటి పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లు సాధించగా తెలుగుదేశానికి నలభై ఒక్క శాతం, జనసేనకు మూడు శాతం, కాంగ్రెస్ కు ఒకటిన్నర శాతం, బీజేపీకి అర శాతం ఓట్లు మాత్రమే లభించాయి. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తన అభ్యర్థిని మార్చింది. కంబాల జోగులు స్థానంలో తాలే రాజేష్ ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి మార్పునకు శ్రీకారం చుట్టింది. పార్టీ పరంగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పరంగా వైసీపీ ముందంజలో ఉన్నా రెండుసార్లుగా ఎమ్మెల్యేపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని అధిగమించడానికి సర్వేలకు అనుగుణంగా ముఖ్యమంత్రి జగన్ వైసీపీ అభ్యర్థిని మార్చి ఈ నియోజకవర్గంలో వైసీపీని హ్యాట్రిక్ దిశగా నడిపిస్తున్నారు. అయితే తెలుగుదేశం తరపున మరలా కొండ్రు మురళి పోటీలో దిగుతూ ఈసారి విజయం తమదే అంటున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల్లో ఓటమి పాలైన నియోజకవర్గాలపై తెలుగుదేశం పార్టీ దృష్టి సారించింది. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన rajam, పాలకొండ, కురుపాం, సాలూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటమి చవిచూసింది. గత చేదు అనుభవాలను పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు షెడ్యూల్డ్ ఎస్సీ వర్గాలకు రిజర్వ్ చేయబడిన rajam నియోజకవర్గాన్ని గెలిపించుకోవాలని టీడీపీ ఉవ్విళ్లూరుతోంది. అయితే వైసీపీ అభివృద్ధి మంత్రంతో టీడీపీకి మరోమారు షాక్ ఇచ్చేందుకు రెడీ అయింది. ఈ మారు జనసేనతో టీడీపీకి పొత్తు ఉన్నా పార్టీలో అసమ్మతి ఆ పార్టీకి నష్టం చేసేదిగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు అభ్యర్థిని మార్చినంత మాత్రాన అధికార పార్టీ తన వైఫల్యం నుంచి బయటపడదని టీడీపీ ప్రచారం చేస్తున్నా చేసిన అభివృద్ధి అన్ని సామాజిక వర్గాలు తమ వెంటే ఉన్నాయని వైసీపీ నేతలు ధీమాగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన వైఎస్ఆర్సీపీ మంచి పనితీరు కనబర్చి గిరిజన ప్రాంతంలో గిరిజన యువతకు సాగునీటి వనరులు, ఉపాధికి చర్యలు చేపట్టింది. ఇలా వైసీపీ దూసుకుపోతుంటే ప్రతిభా భారతి వర్గం, కొండ్రు మురళి వర్గాల మధ్య సఖ్యత లేకపోవడం టీడీపీకి పెద్ద మైనస్గా మారింది. మాజీ స్పీకర్ ప్రతిభా భారతి కూతురు కావలి గ్రీష్మ తెరపైకి వచ్చి rajam సీట్లు ఆశించారు కూడా. మొత్తం మీద rajam రాజకీయం రసవత్తరంగా మారి వైసీపీకే అనుకూలంగా మారుతోంది.
Please subscribe dot news.